ఆఫీస్లో జాతీయ జెండా, పార్టీ జెండా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్యలో ఏర్పాటు చేసుకొని ఎగరవేసుకొని ఈ మీటింగ్లో పాల్గొంటున్న వేదిక పైన వేదిక ముందున్న బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు పోరాడి ఇలా సాధించుకున్న తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తామని ఆశయంతో ముందుకు పోయిన పెద్దలు, ఈరోజు మన ఆశయాలకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రం అన్ని వర్గాలకు సమన్వయ న్యాయం చేసుకుంటూ దాదాపు తొమ్మిదిన్నర పది సంవత్సరాలు మన ప్రాంతాన్ని తీర్చిదిద్దున్న పెద్దలు కేసీఆర్ గారు. ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలందరికీ ఇప్పటికే దాదాపు ఐదు మాసాలు ఆరు మాసాలు ఏర్పడుతుంది. గతంలో కన్నా ఇవాళ రాష్ట్రం సాధించుకొని ఈ యొక్క లేకపోవడం వలన ప్రజలు ఈరోజు రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అన్ని పరిశ్రమలకు సంబంధించిన పరిశ్రమలన్నీ ఇవాళ రోడ్డు మీద పాలైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో మళ్ళీ మనం అధికారంలోకి వచ్చే కొరకు మనం పార్టీ ఉద్యమకారులందరూ ఇలా చైతన్యవంతులై మనం కాంగ్రెస్ చేస్తున్న పనులను ఇలా అన్ని హామీలు ఎగ్గొట్టిన ప్రభుత్వం అని చెప్పి ప్రజలకు తీసుకుపోయి రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారిని బంగారు తెలంగాణ చూసే భాష మన కేసీఆర్ చేతిలో ఉంది. కాబట్టి మళ్ళీ పట్టం కట్టేందుకు మనందరం ఉద్యమకారులా పనిచేసి ఇవాళ మనందరం ముందుకు తీసుకుపోయి మళ్ళీ ఒకసారి మన కేసీఆర్ను పెద్ద ఎత్తున మన పార్టీని మనల్ని ముందుకు తీసుకుపోయే మన చేతుల, మన కార్యకర్తల చేతిలో, నాయకుల చేతిలో ఉంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి రానున్న రోజుల్లో మన పార్టీ ఇంకా ఎదగాలంటే మనం చాలా కష్టపడి మనం ముందుకు పోవాల్సిన అవసరం మనందరి తరఫున ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.